Okay, good. అది చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా ఇది మీ దయ సార్.
నేను ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్, ఏమన్నా ఇది మా ఆదరించి ఈ జీవిత సంసారం పైకి ఇచ్చే బరువు మీదే.
ఇప్పుడేంటి ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
నాకేం లేదు సార్. ఇప్పుడు నా కొడుకు నా వాళ్ళిద్దరు చదువుకున్నారు, ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఒకటి కల్పించారు.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు? ఇక్కడ ఏమున్నాయి
ఉన్నాయి సార్.
చూద్దాం, నేను మాట్లాడతాను.
ఇంకోటి సార్, మా పిల్లోడు వ్యవసాయం కూలి పనికి పోతుంటాడు. ఆయనకి ఏదైనా లోను ఏదైనా ఇప్పుడు ఇచ్చి
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
సార్ గొర్రెలు
గొర్రెలు మేపుకుంటావా?
గొర్రెలు మేకలు సార్. అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చా లేదా? రాలేదా?
ఓ లేదు సార్, ఇక్కడ
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా, ఆవులు, పాడి ఆవులు
లేదు సార్, లేవు లేవు సార్. దిగుడు మాలకంతా పాలేసకపోతారు.
కింద గుండమాల వేరే ఈ గుండమాల ఇక్కడ ఒక డైరీ ఉంది సార్.
అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు, మీ ఊరు లేదు, పక్కనమ్మా.
ఒక డైరీ ఇక్కడ ఇక్కడ పక్కనే సార్, వన్ కిలోమీటర్.
ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్, మా మిస్సెస్ చేసేయండి సార్. నాకు నాకున్న మా మిస్సెస్కి ఏదైనా చేయండి సార్.
ఇది
మా మిస్సెస్ చేయండి సార్ నాకు.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని
ఇక్కడ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా, ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
అవును సార్.
అదే రమ్మని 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 వచ్చేసి మనం
ఫోటో తీసుకో.
ఇట్రా
ఫ్యామిలీ అంతా
Sir family photo sir. Sir family photo.
ఇట్రండి, ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి.
నిలబడండి.
ఏంట్రా వచ్చి రా, అడు అడు కూర్చో కూర్చో.
అక్కడ చూడు, కూర్చో.
ఏంట్రామా ఒకసారి అందరూ ఫోటో తీసుకుందరు.
Thank you so much.
అందరు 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 రండి, నేను నిలబడుకోండి. ఇటు రండి, ముందుకు రండి,
నువ్వురా తెలుసా నువ్వు
ముందుకు రండి, పిల్లలు ముందుకు రండి.
పిల్లలు దొరికారు.
దండలు వదిలేమ్మా, దండలు వదిలేమ్మా, దండ అందరూ ఫోటో తీసుకోండి ముందు.
చల్లాయిరా
ఇట్రామా, దండలు వదిలే.
చల్లయ్య సార్.
ఇట్రామన్
చల్లయి పుసుకో, చల్లయి వేసు,
చిన్నగా.
ఇట్లా నువ్వు ముందు ముందుకు రండి, అందరూ కనపడేగా తీసుకోండి అందరూ.
చల్లయి పుసుకోరా.
ఇట్రా అర్జుడు అందరూ.
శ్రీ శ్రీ గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా chandrababu నాయుడు మన గుండుమల గ్రామానికి వచ్చేసి మాకందరికీ మనస్ఫూర్తిగా సంతోషపరిచి ఓ ఓల్డ్ పింఛన్ దుడ్లు అందరికీ ఇంటింటికి పోయి ఇచ్చేసి అందరినీ ఆనందపరిచిన ఉగాదిగా చంద్రన్న పండుగగా ఈ పంచాయత్ అంతా ఒక ఆనంద భైరవిగా ఆనంద ఉత్సాహాలతో వైభోగంతో చేసినందుకు మాకంతా మనస్ఫూర్తిగా వందించే సంతోషమైనది. ఇట్లిచ్చిన వారికి మీకు సంతోషం.
ఇప్పుడు వారిని చూస్తే మీకు రామన్నకి ఇద్దరు మగపిల్లలు, ఒక కూతురు. కూతుర్ని పగ్రామంలో ఇచ్చాడు. పెద్ద పెద్ద కొడుకు అయితే ఎంఏ చేశాడు, రెండో కొడుకు చదువుకోలేదు. పెద్ద కొడుకు అబ్బాయి కూడా వాళ్ళ భార్య కూడా బీఈడి చేసింది, డిఈడి చేసింది. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంది. ఈయన ఈయన భార్య ఆ పిల్లలందరూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు, వాళ్ళు బాగానే చదువుకుంటున్నారు. ఈ నాలుగు వేల రూపాయల వల్ల నీకు లాభం ఏంటి? దగ్గర పెట్టుకో.
లాభమే సార్. దీని నుండి మేము మాది మాకు నా ఖర్చుల కోసం నేను చేసుకుంటూ నా సంసారం నేర్చుకుంటూ నా బ్రతుకు బతుకుతాను.
ఎట్లా
నువ్వు ఇచ్చిన పెట్టిన భిక్షాన్ని అంటే మేము బాగా సంతోషంగా ఉన్నాం సార్.
నీకు తెలుసా ఎప్పుడు వచ్చింది పింఛన్? తెలుసా ప్రారంభమైంది?
నాకే సార్ రెండు ఫస్ట్ వచ్చింది ఇన్నూరు రూపాయలతో నుండి నాకు పింఛన్ వస్తాను సార్. ఇన్నూరు రూపాయలు ఇచ్చినోడు నీవే, ఒక అందమైనటువంటి ఒక ఇల్లు ఇచ్చినోడు నువ్వే, వెయ్యి రూపాయలు ఇచ్చినోడు నీవే, తిరగా తిరగా రెండు వేలు ఇచ్చినోడు మహానుభావుడు నీవే, తిరగా ఏ ఏడు వేలు ఇచ్చి మహావైభోగంగా అద్భుతమైనటువంటి సంభ్రమంగా చంద్రన్న పండగగా సాటిన వాడు మహా దయానందుడు అయినటువంటి నీవే. ఇప్పుడు మాకు మనస్ఫూర్తిగా నాలుగు వేల రూపాయలు ఇచ్చిన దయాసాగరుడు నీవే స్వామి.
Thank you మా, thank you. చాలా నేను మాట్లాడతాను రమణ, కూర్చొని నేను మాట్లాడతాను.